ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దసరా సెలవులు పెంచుతూ ప్రభుత్వ నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ స్కూల్ విద్యార్థులందరికీ కూడా మంత్రి నారా లోకేష్ తీపి కబురు చెప్పారు. దసరా సెలవుల్ని మరో రెండు రోజులు పెంచారు. ఈ మేరకు మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. పాఠశాలలకు దసరా సెలవులు ఈ నెల ఇరవై రెండు నుండి ఇవ్వాలంటూ ఉపాధ్యాయులు కోరుతున్నారని టీడీపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యేసీలు నా దృష్టికి తీసుకొచ్చారు. వారి కోరిక మేరకు విద్యాశాఖ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకున్నాం. ఈ నెల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు కూడా దసరా పండుగ సెలవులు ఇవ్వాలని నిర్ణయించామంటూ మంత్రి నారా లోకేష్ అయితే ట్వీట్ చేశారు. నిజానికి చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్ని ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తొమ్మిది రోజులు మాత్రమే గతంలో ఇవ్వడం జరిగింది. అయితే పలువురు ఎమ్మెల్సీలు మంత్రి నారా లోకేష్కు లేఖ రాశారు. స్కూల్ విద్యార్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి సెలవులు ఇవ్వాలని కోరారు. అయితే వెంటనే స్పందించిన మంత్రి నారా లోకేష్ ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు అంటే పదకొండు రోజుల పాటు దసరా సెలవులు అయితే ఇవ్వనున్నట్లు తెలిపారు. అయితే ఈ నెల ఇరవై ఒకటిన ఆదివారం కావడంతో ఆ రోజు నుంచే పిల్లల స్కూళ్లకు సెలవులు ప్రారంభమవుతాయి. సో ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ రెండు వరకు అంటే ఓవరాల్గా మొత్తం పన్నెండు రోజుల పాటు స్కూళ్లకు సెలవులు వచ్చినట్లుగా లెక్క అవుతుంది. సో దీనికి సంబంధించి మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా దసరా సెలవులు అంటే పదమూడు రోజుల పాటు అక్కడ దసరా సెలవులు ఇచ్చారు. తర్వాత రోజు కూడా ఒక రోజు శనివారం పక్కన పెడితే మళ్ళీ ఆదివారం సెలవు ఒకటి వస్తుంది. ఇంచుమించు పద్నాలుగు పదిహేను రోజుల పాటు ఇంచుమించుగా కంటిన్యూ సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అక్టోబర్ మూడో తారీఖు శుక్రవారం వచ్చింది, శనివారం ఒక రోజు స్కూలు వెళ్తే వెళ్తే మళ్ళీ ఆదివారం నాడు అయితే సెలవు రావడం జరుగుతుంది. సో ఓవరాల్గా పదమూడు అటుగా ఇటుగా ఒక రోజు ఏమైనా ఆగారంటే పదిహేను రోజుల సెలవుల కిందే లెక్క వేసుకోవచ్చు. అలాగే అక్టోబర్ రెండున దసరా పండుగ వచ్చింది. అయితే ఆ రోజు గాంధీ జయంతి కూడా ఉంది. అంటే ఈసారి గాంధీ జయంతి సెలవు దినం దసరాతో కలిసి రావడంతో పిల్లలకు సెలవు మిస్ అయ్యారని చెప్పాలి. మొత్తం మీద చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విద్యార్థులకు దసరా సెలవులు బాగానే వచ్చినట్లుగా లెక్క. ఈలోపు ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.